ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరిలో మార్పు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు చిగురుపాటి పవన్ ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంలో వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర పాల్గొని మొక్కలను నాటారు మొక్కలను నాటినంత మాత్రాన సరిపోదని ఆ మొక్కలను చెట్లుగా మారే వరకు బాధ్యతలను మనమే తీసుకోవాలని వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచంద్ర అన్నారు పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందన్నారు మొక్కలు నాటే కార్యక్రమం అనంతరం సన్మాన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మస్తాన్ యాదవ్ కౌన్సిలర్ ఎంఏ నారాయణ మాజీ ఏఎంసీ డైరెక్టర్ కామాక్షి విశ్రాంతి ప్రిన్సిపల్ బీకే ప్రసాద్ రాజా కుటుంబీకుల అభిమానులు ఆవుల వెంకటేశ్వర్లు ధనుంజయ్ తో పాటు పలువురు ఉన్నారు గారు ఒక మంచి కార్యక్రమం చేపట్టారు వారి సతీమణి పుట్టినరోజు రోజు ఈ కార్యక్రమాలు చెట్లు నాటే కార్యక్రమం మొదలుపెట్టారు దాంట్లో మేమందరం ఈరోజు రోజు పంచుకుంటూ మాకు సంతోషంగా ఒక వారం క్రితం వచ్చి ఒక చెట్లు నాటే కార్యక్రమం నా జీవితం ఉన్నంత రోజులు రోజుకొక చెట్టు నాటాలా దాని ద్వారా మన వెంగడిగిరి ప్రాంతానికి మేలు జరగాల నా జీవితంలో ప్రతిరోజు మన ప్రాంతానికి ఒక మంచి పని చేసినట్టు ఉంటుందని వారు నాతో చెప్పారు చెప్పినప్పుడు నేను దానికి కొంచెం సవరణ చేస్తూ మనం నాటడం కాదు జీవితాంతం పవన్ చాలా పసివాడు ఆయన చాలా జీవితం ఉంది వంద సంవత్సరాల జీవితం ఉంది ప్రతిరోజు చెట్టు నాటి ప్రతి చెట్టుని బతికించాలంటే అది చాలా మరువుగల్ల బాధ్యత అయిపోతుంది కాబట్టి ప్రతిరోజు ఒక వ్యక్తిని ఈ ఎన్విరాన్మెంట్ గురించి చెప్పి చెట్ల వల్ల వచ్చే లాభాల గురించి చెప్పి ఒక మనిషిని కన్విన్స్ చేసి ఆ మనిషి ద్వారా చెట్టు నాటించి ఆ చెట్టు బాధ్యత ఆ వ్యక్తి వ్యక్తికిస్తే బాగుంటుందని నేను నా ఉద్దేశంగా చెప్పినప్పుడు దాన్ని సేకరించి అదేవిధంగా ప్రతిరోజు ఒక వ్యక్తి దగ్గర బాధ్యతతో చెట్టు నాటిస్తానని పవన్ గారు ఈరోజు మొదలు పెట్టడం జరిగింది దానికి చాలా సంతోషం ఎందుకంటే చెట్టు నాటే కార్యక్రమాలు అనేక ప్రభుత్వాలు చేస్తున్నాయి అనేక ఎన్జిఓ కార్యక్రమాలు చేస్తున్నారు నాటి వెళ్ళిపోగానే మళ్ళీ ఆ చెట్టును పట్టించుకోకపోతే నాటిన దానివల్ల లాభం లేకుండా పోతూ ఉంది వాస్తవంగా ఈ రోజు వరకు నాటిన చెట్లు అన్నీ కానీ బతుకుంటే కనీసం నాటిన చెట్లలో ఒక సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ బతుకున్న ఈరోజు ఇంత కార్బన్ ఫుట్ ప్రింట్ ఉండదు మనకి దాన్ని ప్రతి చెట్టును ఒక బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కానీ దాన్ని బతికిచ్చేటట్టు చూసుకుంటా ఉంటే దాని ఫలితం ఇంకో విధంగా ఉంటుందని నేను భావిస్తూ ఈరోజు తొలిగా నాటిన చెట్టుని నేను బాధ్యతగా స్వీకరిస్తున్నాను దాన్ని మళ్ళీ ఒక సంవత్సరం అయిన తర్వాత దాన్ని మీకు చూపిస్తాను అదేవిధంగా కోవిడ్ టైంలో నేను ఇక్కడ చెట్టు నాటాను ఆ రోజు ఈరోజు అది ఒక వృక్షమై ఉంది మూ నాలుగు సంవత్సరాలు దాదాపు అయి ఉంది అదేవిధంగా ఇది కూడా ఈ చెట్టు బాధ్యత కూడా తీసుకొని నేను ఒక ప్రతి సంవత్సరానికి నుంచి ఒక గుర్తుగా దాన్ని ఒక కార్యక్రమం చేస్తానని మీ ద్వారా తెలియజేస్తూ పవన్ గారికి వాచ నా సపోర్టు నా సహాయం మంచి పనులకి ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను ఈరోజు చిగురుపాటి పవన్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు ముఖ్యంగా వాళ్ళ సతీమణి పుట్టినరోజు కావటం పుట్టినరోజుకి మనము ఏదో ఒక మంచి పని చేయాలి అనే ఒక దృక్పథంతో ముందు ముందడుగు వేస్తూ ఉంటాము వాటిల్లో మన చిగురుపాటి పవన్ కళ్యాణ్ పవన్ పవన్ గారు చిగురుపాటి పవన్ అనే దానికన్నా కూడా అతను ఒక మార్పు కోసం ఎప్పుడు ఒక సొసైటీలో పరితపిస్తూ ఉంటాడు చిగురుపాటి పవన్ అంటే ఇందాక కూడా పాపను అడిగి నీ పేరేం పేరమ్మంటే హిమశ్రీ అని చెప్పింది హిమబిందు ఆమె ఇంటి పేరు అడిగాను నేను చిగురుపాటి ఏంటంటే అది ఇది చెప్పడానికి అందరికీ బేసిక్గా చిగురుపాటి పవన్ అంటే ఎవరు తెలియదు మార్పు పవన్ అంటే అందరికీ తెలుసు ఆ మార్పు తన ఇంటి పేరుగా మార్చుకొని ఈరోజు మన వెంగడిగిరిలో ఏదో ఒక మార్పుని తీసుకురావాలని ఒక సంస్థ ద్వారా అతను మార్పు పవన్ అయ్యి ఈరోజు అందరికీ మంచి పనులు చేయడంలో ముందడిగేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు ముందుగా పవన్ గారు సో ఈరోజు చెట్టు కార్యక్రమం అనేది మన వెంకటగిరి గారు చేతుల మీద యాచంద్ర గారి చేతుల మీద జరిగింది చెట్టు గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అంటే మొక్కలు ఒక సందర్భం వచ్చినప్పుడు ఒక అకేషన్ వచ్చినప్పుడు చాలామంది మొక్కలు నాటడం అనే కార్యక్రమాన్ని పెట్టుకుంటూ ఉంటారు కానీ ఆ మొక్కలు నాటడమే కాకుండా వాటి బాధ్యతని మనము శిరసా వహించి ఆ చెట్లన్నీ కూడా పెరిగే విధంగా మనం ముందడిగేసేటట్టు బాధ్యత తీసుకోవాలని తను ఇచ్చిన సందేశం చాలా గొప్ప సందేశం ఎందుకంటే తను చెప్పినట్టు ఈరోజు ఈ చెట్లన్నీ నాటిన చెట్లన్నీ గాన మనకు పెరుగుంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ఒక కేరళ అయ్యేది మనకి కార్బన్ ఫుట్ ప్రింట్ అనేది జీరో అయ్యేది సో ఆ విధంగా చెట్టు ఎంత ముఖ్యం అంటే చెట్టు అనేది మనల్ని బతికించే ఒక ఆక్సిజన్ లాంటి వృక్షము దాన్ని మనం అందరం కూడా ఎక్కడున్నా సరే కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తి ప్రతి పౌ పౌరుడికి ఉంది అలాంటి ఇనిషియేషన్ అవేర్నెస్ రూపంలో పవన్ గారు ఈ రోజు నుంచి తలపెట్టారు చెట్టు నాటడమే కాకుండా చెట్టు యొక్క ప్రాధాన్యత వాటి యొక్క ఇంప్లిమెంటేషన్ అనేది అవేర్నెస్ ప్రోగ్రామ్గా తను తీసుకుని వెళ్ళడాన్ని మరింత అభినందిస్తూ అతనికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ చెట్టు విషయంలో అందరికీ అవగాహన రావాలని కోరుకుంటూ ఇలాంటి చక్కటి అవకాశంలో పాల్గొన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను మనం మామూలుగా ఉంటాం వృక్ష రక్షతి రక్షిత దేశంలో డిఫారెస్టేషన్ వల్ల వృక్షాల్ని నరికి ఇతర ప్రయోజనాల కోసం వాడుకోవడం వల్ల ఎకలాజికల్ బ్యాలెన్స్ తప్పిపోయి ప్రపంచం మొత్తం మీద ఈ రోజున అనేక రకాలైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ ఉన్నాయి ప్రకృతిని మనం వాడుకోవాలి కానీ ప్రకృతితో ఆడుకోకూడదు మన వాళ్ళు ఇప్పుడు అలా ప్రకృతితో ఆడుకోవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అనేక ఉపద్రవాలు కలుగుతూ ఉన్నాయి కనుక అఫారెస్టేషన్ చెట్లను పెంచడం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ ఈ ప్రక్రియని భుజానికి ఇచ్చుకున్నటువంటి మన పవన్ని నిజంగా చాలా అభినందించాలి జీవితం అంతా రోజు చెట్టు నాటడం అనేటువంటిది వినడానికి అద్భుతంగా అనిపించినా నిజంగా అది కనుక ఇంప్లిమెంట్ చేసినట్లయితే వెంకటగిరి చుట్టుపక్కల ప్రాంతాలు ఒక అద్భుతంగా మన మస్తాన్ గారు చెప్పినట్టు కేరళాల కేరళలో మనం బయ చూసినట్లయితే ప్రతి ఇంట్లో కూడా పేరెంట్స్ ఆస్తుల్ని పంచడంతో పాటు చెట్లను కూడా పంచుతారు అక్కడ అద్భుతంగా ఉంటుంది ఆ మాట వింటేనే ఈ చెట్లు పెద్ద కొడుకి ఆ చెట్లు చిన్న కొడుకి ఈ చెట్లు కూతురికి అనేసి చెట్లను పంచుతారు ఆస్తులతో పాటు అది వాళ్ళ సంప్రదాయం అలవాటు ఆ రకమైనటువంటి కమిట్మెంట్ ఉంటుంది చెట్ల పట్ల మనకు కూడా ఈ ప్రక్రియ గనికి పూర్తి చేసినట్లయితే వెంకటగిరి కూడా ఆ రకమైనటువంటి అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి వెంకటగిరిగా తయారవుతుందని మరొకమారు పవన్ అభినందిస్తూ చాలా మార్పు సంస్థ ఆధ్వర్యంలో గత పదహైదు సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు వెంకటగిరి ప్రజలందరూ సహకారంతో నేను చేయగలిగాను అదేవిధంగా ఈరోజు ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఈ కార్యక్రమానికి వెంకటగిరి పెద్దలటువంటి సర్వజ్ఞకుమార యాచంద్ర సార్ కావచ్చు అదేవిధంగా మస్తాన్ యాదవ్ సార్ కావచ్చు మా గారు బీకే ప్రసాద్ సార్ కావచ్చు మా అక్క కామాక్ష కావచ్చు అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి సభ్యులందరూ కూడా నేను నమస్కరించుకుంటూ అందరి జీవితాల్లోకి భార్య అనేది సాధారణంగా వచ్చే విషయం కానీ నా జీవితంలోకి మాత్రం మా అమ్మ లేని లో మా అమ్మ లేని లోటును తీర్చే విధంగా ఇంకో తల్లి నా జీవితంలోకి వచ్చింది ఆమెకి ఆమెకి నేను గౌరవించుకుంటూ ఆమె నేను ఎంత ప్రేమిస్తాననే దాన్ని ఈ సొసైటీని ప్రేమించాలా అనే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని విషయాలు మనం పరిశీలిస్తే ప్రపంచం అనేక సమస్యల్ని ఎదుర్కొంటుంది మనకు తెలిసి ఉగ్రవాదం కావచ్చు అవినీతి కావచ్చు ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటుంది అయితే ఉగ్రవాదమైనా అవినీతి అయినా మరో సమస్య అయినా మరో సమస్య అయినా మనుషులు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు దేశాలు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మనుషుల్లో మార్పు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని మళ్ళీ సంరక్షించుకోవచ్చు దాన్ని మార్పులు చేసుకోవచ్చు అయితే ప్రకృతి అనేది మాత్రం చాలా ప్రమాదకరం మనం మన చేతులారా ప్రకృతిని పాడు చేసుకుంటే దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకోవడం అనేది మన చేతుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండదు ఇది ఈ విషయాన్ని అనేక మంది శాస్త్రవేత్తలు అనేక దేశాలు అనేక సందర్భాల్లో చర్చించుకోవడం జరిగింది కాబట్టి మనం ఏదైనా సరే చేయగలిగితే ఈ ప్రకృతి పరంగా ఎంతో కొంత మనం చేయాలనే విషయాన్ని నేను ఆలోచించుకొని నేను ఆలోచించుకున్నటువంటి విషయాన్ని పెద్దలు సర్వజ్ఞాసార్తో ఈ విషయాన్ని చర్చించాను వాళ్ళు వారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు అదేవిధంగా వెంకటగిరిలో వంటి పెద్దలు విద్యావంతులు మేధావులు అందరి సూచనలు సలహాల మేరకు అదేవిధంగా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో కొందరు శాస్త్రవేత్తలు కూడా కలిసి నేను ఏ ఏ ప్రదేశాల్లో ఎటువంటి మొక్కలు నాటాలి అవి అవి బాగా పెరగాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలు కూడా తెలుసుకున్నాక ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాను ఈ రోజు మొదటగా ఈ కార్యక్రమానికి నాకు సపోర్ట్నిచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చి నేను ఇది ఇంకా ముందుకెళ్ళేటువంటి శక్తిని ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినటువంటి సర్వజ్ఞ సార్కి మస్తాన్ యాదవ్ సారికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలిసి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మార్పు టీం కావచ్చు అదేవిధంగా వెంకటగిరిలోటువంటి ప్రజలు కావచ్చు అందరి సహకారంతో వెంకటగిరిని ఒక ప్రకృతిలో తీర్చిదిద్దుకొని ఒక మంచి వాతావరణం మంచి మొక్కలు మంచి మంచి వాతావరణంలో వెంకటగిరి ఉండేటట్టుగా నా శక్తుల నేను కృషి చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ కాల్ థ్యాంక్ యూ

पर बैठ चुन तो ना काय पण अनानुया ठीक है ये तो बन गया ये जा रहे है करते वाला है अम्मा ये ट्रांसफर है ना तो हम नीचे चलो पाड़ा

bump